ఇప్పుడు చాలాసార్లు నేను కొన్ని వర్డ్స్ వింటూ ఉన్నానండి, మీ ఇంటర్వ్యూస్లో కూడా విన్నాను. Sugar daddy, sugar mummy ఏంటండి అవి? sugar daddy అంటే ఏంటి, షుగర్ మమ్మీ అంటే ఏంటి?
sugar daddy అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ మనీ, డబ్బులు ఇచ్చి లేదా వాళ్ళకి కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చి, కాస్ట్లీ కార్లు ఇచ్చి, వాళ్ళకి ప్రాపర్టీ ఇచ్చి లేదా మనీ ఇచ్చి ఇన్ రిటర్న్ ఫిజికల్ రిలేషన్షిప్లో ఉంటారనమాట. ఒక elderly person, elderly male person with youngster, ఒక యంగ్ అమ్మాయి, sugar daddy.
Okay okay
Sugar mummy అంటే సేమ్ ఒక ఎల్డర్లీ లేడీ విత్ యంగ్స్టర్ అనమాట.
okay.
In physical relationship in exchange for money and property or gifts.
అంటే వాళ్ళ బాండింగ్ అంతా ఓన్లీ అంతవరకే, అంతే కదండి?
అంతే.
మనీ, గిఫ్ట్స్ ఇలాగా.
కొన్ని కొన్ని అమెరికన్స్ అయితే ఆస్తులు కూడా రాసేస్తూ ఉంటారు, అంటే పిల్లులకి వాటికి కూడా ఇచ్చేస్తూ ఉంటారు వారసత్వం. సో అలాగే ఏమైనా కేసెస్ ఉంటే ఎక్సెప్షన్.
ఇప్పుడు యాక్చువల్గా ఎటర్నల్ లవ్ అంటారండి. ప్రబంధ కావ్యాలు ఐడియా ఉంది కదా. ప్రబంధ కావ్యాలు అంటే మనం పెద్ద పెద్ద కావ్యాలు, శ్రీనాథుడు రాసినవి, ఇవి రాసినవి, అవి రాసినవి. ఒక ఎటర్నల్ లవ్, అలౌకికమైన ప్రేమ అంటారు. అలౌకికం అంటే లౌకికం కానిది, అంటే లోకంతో సంబంధం లేనిది, లౌకికమైన విషయాల మీద ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చెయ్యింది. అసలు అలాంటి ప్రేమలు ఇప్పుడు ఉన్నాయా అండి? ఒక సైకాలజిస్ట్గా మీ ఇదేంటి?
లేవు. అలౌకికమైన ప్రేమ అనేది ఒక కాన్సెప్ట్, ఒక మెంటల్ కాన్సెప్ట్. మెంటల్ అంటే ఇక్కడ మళ్ళీ ఆడియన్స్ తేడా అనుకో, మెంటల్ అంటే మన మైండ్లో ఒక క్రియేట్ చేసుకున్న ఒక కాన్సెప్ట్.
Okay okay
అది రియాలిటీలో ఉందా లేదా అనేది మనం ఎలా డిసైడ్ చేస్తాం? నిజంగా అలాంటిది ఏదైనా ఉంటే డిసైడ్ చేస్తాం, వీళ్ళు ఎటర్నల్ లవర్స్ అని. ఇప్పుడు మీరు ఈ సొసైటీలో ఉంటున్నాం, ఈ సొసైటీలో ఉన్న వాళ్ళకి ఈ సొసైటీ ఇన్ఫ్లుయెన్సెస్, ఇప్పుడు ప్రతి వాళ్ళు ఎవరు ఇంట్లో కూర్చోట్లే కదా, ఇంట్లోనో ఏదో ఫేరీ టైల్ ల్యాండ్లోనో కూర్చున్నాం అనుకోండి. What you spoke eternal love is possible, maybe possible, but everybody is working, everybody is meeting, interacting new people, everybody will have their differences, difference of opinions, different lifestyles.
okay
So eternal love ఉందా లేదా అనేది it's again subjective. Subjective అంటే మనిషికి మనిషికి మారిపోతుంది. నీకు ఎన్ని ఒత్తిడులు ఉన్నా సరే నువ్వు నీ పార్ట్నర్తో పర్సనల్గా ఆ స్పేస్ మెయింటైన్ చేయగలిగితే అది ఎటర్నల్ లవ్ అవుతుంది. లేదు నేను ఒత్తిళ్ళ వల్ల వీటి వల్ల నా లవ్ మారిపోతున్నది, నేను స్ట్రెస్ అయితే, నేను స్ట్రెస్డ్గా ఉంటే నాకు కోపంగా ఉంటుంది, ఆ టైంలో నేను నీ మీద విసుక్కుంటాను, that is not eternal love. But అలా విసుక్కున్నా సరే నా పార్ట్నర్ అర్థం చేసుకుంటుంది, అది ఎటర్నల్ లవ్.
okay
ఒక చిన్న డిఫరెన్స్, బట్ అది చాలా సబ్జెక్టివ్ అండి, చాలా మనిషికి మనిషికి మారిపోతుంది, అది ఇద్దరు మనుషుల మధ్యనే తెలుస్తుంది.
okay okay
ఇప్పుడైతే కాన్సెప్షువల్గా there is no such eternal love.
okay.
నేను ఏదో డెఫినెట్లీ లేదని చెప్పట్లా, మైట్ బి ఉండొచ్చు, but we're living in a society, we're not living in a fairy tale land. అది నేను చెప్తాను.